Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు ఈ రోజు అయితే కనుక ధరలు చాలా అంటే చాలా వరకు అయితే డౌన్ అయినాయి. స్టాక్ అయితే కనుక సూపర్గా ఎక్కువగా దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ధరలు అయితే ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకల చెరువు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి శనివారము ఇరవై మూడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో టమాటా ధరలు చూసుకుంటే కనుక టాప్ రేట్ అయితే కనుక ఏడు వందల ముప్పై రూపాయలు అయితే ఒక రెండు లాట్లు మూడు లాట్లు అయితే పడినాయి ఫ్రెండ్స్. మిగతాదంతా ఆరు వందల యాభై, ఆరు వందల పైన ఎక్కువ లాట్లు అయితే పోయినాయి. తర్వాత ఐదు వందల యాభై ఇలా పోతున్నాయి అన్నమాట. మొలకల చెరువు మార్కెట్లో రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. చూసారు కదా, లా టాప్ అండ్ టాప్ రేట్ ఏడు వందల ముప్పై రూపాయలు. ఇంకా మార్కెట్ అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో ఏడు వందల ముప్పై. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.